శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు విలేకరులు అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తూ మరి కాకాని గోవర్ధన్ రెడ్డి పలు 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 దఫాలు కోరికొస్తున్నారు దీని మీద మీ యొక్క అభిప్రాయం ఏంటంటే వాళ్ళకి ఎలాంటి పనులు లేవు కాబట్టి వాళ్ళ ఊరకనే వచ్చి ఊకదంపుడు ప్రసాదాలు ప్రసంగాలు ఇచ్చుకుంటున్నారు తప్ప మరి ఒరిగేది ఏం లేదని చెప్పడం జరిగింది యాక్చువల్గా వచ్చింది దేనికంటే జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది ఎన్నికల నియమాల ప్రకారం మరి బీఫామ్ ఇచ్చిన తర్వాత మరి ఏదైనా ఎలక్షన్ జరుగుతున్నప్పుడు ఆ విప్ జారీ చేసినటువంటి దానికి అనుకూలంగా ప్రతి ఒక్కరు కూడా ఆ బీఫామ్ మీద కానీ గెలిచుంటే ఓటేయాలి మరి వ్యతిరేకించి ఓటేస్తే మరి మీకు క్రమశిక్షణ చర్యల మీద కూడా వేటు పడుతుందని కూడా పదే పదే దఫాలు కూడా మీడియాలో చెప్పడం జరిగింది దాంట్లో భాగంగానే ప్రసన్న కుమార్ రెడ్డి అయితేనేమి గోవర్ధన్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది మరి ఇటు అయితేనేమి అటు నెల్లూరులో కూడా బీపారం సప్లై మీరు సబ్మిట్ చేసుకోలేక మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు నిలబెట్టుకోలేక మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తెలిసినటువంటి అభ్యర్థులకు మీరు ఆఫర్లు ఇచ్చి మరి తాయిలాలు మరి అడ్డగట్టి మరి మా మా తరపున గెలిచినటువంటి అభ్యర్థులని ఎన్నిక చేసుకుంటూ మరి ప్రజాస్వామ్యాన్ని పూర్తి చేస్తూ మరి ఏమీ లేని పని లేకుండా వచ్చి ఇక్కడ ప్రసంగాలు చేస్తున్నారని చెప్పి గౌరవ శాసనసభ్యు గారు మాట్లాడటం జరిగింది ఆయన మాట్లాడుతూ అసలు ఈయన మాజీ మంత్రివర్యులు అంటున్నారు ఈయన ఏ యొక్క ప్రభుత్వంలో ఆయన మాజీ మంత్రివర్యులు అని చెప్పడం జరిగింది మేడం గారికి తెలుసో తెలీదో పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆ రోజు గౌరవ నందమూరి తారకనవ ఎవరైతే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు లేరు ఆయన కేబినెట్లో పనిచేశాడు కానీ ప్రసన్న కుమార్ రెడ్డి వెన్నుపోటు దాడు చంద్రబాబుని కేబినెట్లో పనిచేయలేదు ఒకసారి గుర్తు తీసుకోవాలి మేడం గారు నిన్న మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వంలో ఈయన మంత్రి పదవి చేశాడు అన్నాడు తెలుగుదేశం ప్రభుత్వం చేసిన వాస్తవమే ఎవరైతే గౌరవప్రదంగా తెలుగు ప్రజలని ఈ యొక్క దేశంలో చాటి చూపిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఎన్టీ రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు లో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేబినెట్లో మంత్రిగా పనిచేసిన వ్యక్తి రసమంత్ కుమార్ రెడ్డి గారు అది గమనించాల్సిందే కానీ అది మర్చిపోయి మరి తెలుగుదేశం పార్టీ అంటే ఈ యొక్క వెన్నుపోటు దారుడైనటువంటి చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ప్రసంగం వాటి పనిచేయలేదే అది ఒకసారి గుర్తు మనం చేసుకుంటాం